ఓకే, హాయ్ హలో రైతు సోదరు నమస్కారం. హాయ్ హలో రైతు సోదరు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి మన వారధి అగ్రిటెక్ వారి tazloc vamax చేసిన తోటలో ఉన్నాం. రైతు మాటలో రిజల్ట్ ఎలా ఉందో తెలుసుకుందాం. సార్, మీ పేరు సార్?
భానోత్ సిరినాయక్.
భాను సిరినాయక్. మీ పే మీ ఊరు సార్?
జయపురం.
మండలం?
నర్సులపేట.
జిల్లా?
మహబూబాబాద్.
మహబూబాబాద్. ఇప్పుడు మీరు ఏ మందు కొట్టుకున్నారు?
ఇది ఇది తాజ్ లాక్ను ఏ మ్యాక్స్ కొట్టా.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కొట్టి- ఏమేమి గమనించి తెచ్చారు మీరు tazloc vamax ను?
ఈ అగ్రిటెక్ వల్ల ఇది మ- బ-
ఓకే, మీ తోటలో ఏమేమి గమనించి తెచ్చారు?
మాకు ముడత ఇగురు, ముందు ముడత వెనక ముడత సాఫ్ కావాలని తెచ్చామండి.
తెచ్చారు. తెచ్చి ఎన్ని రోజులు ఎన్ని రోజులు అవుతుంది స్ప్రే చేసి?
సైడ్ కొమ్మలు. చే- ఎనిమిది రోజులు అవుతుందండి.
ఎనిమిది రోజులు అవుతుంది.
ఆ.
ఇప్పుడు ఎనిమిది రోజుల తర్వాత స్ప్రే చేసిన తర్వాత ఎట్లుంది రిజల్ట్?
రిజల్ట్ ముందు ముడత వెనక ముడత నీట్గా పోయి కొమ్మలు ఇగురు వచ్చేసి బాగా మ- మంచిగా ఉంది తోట, నీట్గా ఉంది.
సైడ్ కొమ్మలు వచ్చేసాయి.
ఉమ్.
ఏముంది పిలకలు?
పిలకలు ఒక చెట్టుకు నాలుగు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు, ఆ, ఈ పై దాంతో ఐదు.
లెక్క ఒకసారి. ఐదు.
ఉమ్.
బ్రహ్మణం ఉందా? కొట్టొచ్చా మందది?
ఆ, ఈ ఈ మందును రైతులు కొట్టుకోవచ్చు.
ఓకే, మీ తోట రైతులకు చెప్పుకోవచ్చా ఈ మందు ఎట్లా పనిచేసింది అనేది?
ఆ, ఆ, చెప్పుకోవచ్చండి.
ఓకే.